యాభై రెండు, యాభై ఏడు, అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్బై, ఎనభై, తొంభై, వందలో సెట్ చేస్తున్నాను నేను. ఇది ఊరక మీకు షో చేయడానికి కాదు, ఇది ఏదో చూపిస్తాం వీడియోలో తర్వాత ఉండదు స్టాక్ అలా కాదు. మాకు కూడా మనసులో ఉంటుంది, మేము కూడా బాగా ఇవ్వాలి క్వాంటిటీ, బాగా చేయాలని మాకు కూడా ఉంటుంది. దానికోసం మా కష్టం, మా తాపత్రయం, దానికోసం నేను ఇంకా క్వాంటిటీ పెంచాను నేను. ఇంతకుముందు రెండు మూడు పార్సల్ కొనేవాళ్ళం, ఇప్పుడు ఐదు పార్సల్లు, పది పార్సల్ కాదు, ఇరవై, యాభై, వంద, యాభై పార్సల్ స్ట్రెంత్కి వచ్చాం మేము. నమస్తే అందరికీ, welcome to Amna Surat factory Guntur. మీకు ఇంతకు ముందు కూడా రెండు మూడు సార్లు మనకి ఫెయిల్ అయింది. అంటే ఫెయిల్ అంటే ఫెయిల్ కాదు, మేము తీసుకున్న రెండు మూడు పార్సల్, ఐదు పార్సల్ ఎవరికి ఇవ్వలేకపోతున్నాం. మేము వస్తున్నాము, వీడియోలు తీస్తున్నాము, ఇవ్వలేకపోతున్నాము. అందుకనే మీకు క్లారిటీగా వీడియో ఇస్తున్నాను. ఇప్పుడు శ్రద్ధగా వినండి, ఎందుకంటే నేను ఇప్పుడు Jaipur వచ్చాను. ఇక్కడ టాప్స్ ఫ్యాబ్రిక్ తీసుకొని Surat నుంచి ఫ్యాబ్రిక్ పంపించి కుట్టిస్తున్నాను నేను. ఈసారి ఫెయిల్ అవ్వదు, ఎవరికి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఈసారి రియాన్ తీసుకున్నాను నేను. ఇది రియాన్ ఫ్యాబ్రిక్, ఇది ఒక వంద మీటర్ల లంపులు వస్తాయి. ఈ దీని మీద టాప్స్ కుడతాం, అర్థమైందా? వీళ్ళ వర్కర్లకు కూడా మేము రెండు రెండు రూపాయలు, మూడు రూపాయలు అలా వంద టాప్స్ కుడితే మూడు వందలు, ఐదు వందలు అలా ఇస్తాం మేము. వీళ్ళకి ఇరవై మిషన్లు ఉన్నాయి. ఇక్కడ కటింగ్ అయిద్ది. ఇదంతా మనకి టేబుల్ మొత్తం కటింగ్ టేబుల్ అన్నమాట. ఇక్కడ కట్ చేస్తారు ఒకేసారి ఆరు ఆరు పది పది లెక్క కట్ చేస్తారు. మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈసారి నేను చాలా ఫైటింగ్గా తీసుకున్నాను దీన్ని, చాలా ఛాలెంజింగ్గా తీసుకున్నా. ఎందుకంటే ఎప్పుడు మేము వేస్తాం వీడియో, ఆ వెంటనే అయిపోతున్నాయి, మీరు ఊరకే వీడియో వేస్తారు, ఏం దొరకవు మీ దగ్గర అని చాలామంది కొంతమంది కామెంట్స్ మీరు చెప్తున్నారు కరెక్టే. మాదేంటంటే మేము చేసేది ఏంటంటే ఒక ఐదు పార్సల్ తీసుకుంటే ఒక రెండు వేల మందికి వెళ్ళలేకపోతున్నాము. మా వాట్సాప్ గ్రూప్ రెండు వేల మంది ఉన్నారు, అలా ఇబ్బంది అవుతుంది. దానివల్ల ఏంటంటే ఈసారి నేను ఫుల్ క్వాంటిటీగా ఫుల్ ఆర్డర్ ఇచ్చా. ఈ క్రిస్మస్కి, ఈ న్యూ ఇయర్కి, ఈ సంక్రాంతికి మాత్రం మీకు మామూలుగా ఉండదు. ఎందుకంటే అంత క్వాంటిటీకి పెంచేసా నేను. ఇంకా నెక్స్ట్ వచ్చే సంవత్సరం ఇంకా పెంచుతా నేను. అంటే ఒకే డిజైన్లో వంద వంద పార్సల్ తీసుకుంటాం. ఆంధ్రాలో ఎవరు ఇవ్వలేరు ఆ రేటుకి, ఎవరు చేయలేరు. ఇంత ఛాలెంజింగ్గా తిరిగి ఫ్యామిలీని వదిలిపెట్టి ఇక్కడ తిరిగి మేము ఆర్డర్ ఇచ్చి తిండి తినక టైంకి చాలా కష్టపడుతున్నాం మేము. పది పది రోజులు, పదిహేను రోజులు. ఇది ఊరక మీకు షో చేయడానికి కాదు, ఇది ఏదో చూపిస్తాం వీడియోలో తర్వాత ఉండదు స్టాక్ అలా కాదు. మాకు కూడా మనసులో ఉంటుంది, మేము కూడా బాగా ఇవ్వాలి క్వాంటిటీ, బాగా చేయాలని మాకు కూడా ఉంటుంది. దానికోసం మా కష్టం, మా తాపత్రయం, దానికోసం నేను ఇంకా క్వాంటిటీ పెంచాను నేను. ఇంతకుముందు రెండు మూడు పార్సల్ కొనేవాళ్ళం, ఇప్పుడు ఐదు పార్సల్లు, పది పార్సల్ కాదు, ఇరవై, యాభై, వంద, యాభై పార్సల్ స్ట్రెంత్కి వచ్చాం మేము. సరేనా? ఇప్పుడు మన అన్నయ్య అన్నయ్యతో మాట్లాడదాం. कौन सा गाँव भैया है आपका?
Jaipur.
Jaipur. कितने दिन से काम कर रहे?
तीन महीने से।
किसका काम करते?
आमना फैन पे।
Amna Surat factory. మనం మూడు నెలల నుంచి వీళ్ళకి పనిస్తున్నాము. అదే విధంగా ఇక్కడ వర్క్ చేపిస్తున్నాం మనం కావాలని. ఎందుకంటే మనకి వర్కర్స్ కావాలి తక్కువలో చేసేవాళ్ళు, మేము అక్కడ మీకు తక్కువలో ఇవ్వాలి. ఒక టాప్కి ఇరవై ముప్పై నలభై రూపాయలు తేడాకి ఇవ్వాలి మనం, ఎందుకంటే లేకపోతే అవ్వదు. అందుకని Jaipur వచ్చాము, ఇక్కడ కావాలని ఆర్డర్ చేపిస్తున్నాము క్వాంటిటీలో, మీకు తక్కువలో ఇద్దామని. ఎందుకంటే ఆంధ్రాలో మళ్ళాంటి షాప్ ఎక్కడ లేదు, మీకు తెలుసు, ఇది రాసి పెట్టుకోండి. సారీస్లో Amna Surat factory మించింది ఎక్కడ లేదు, మోడల్స్గా రేట్లు కానీ. ఇప్పుడు డ్రెస్సుల్లో మీకు తెలుసు, సారీస్లో తెలుసు, బెనారస్ తెలుసు, కాటన్ జట్పూర్ తెలుసు, అవన్నీ కూడా మీకు తక్కువలో ఇస్తాను నేను. ఎందుకంటే మనకు క్వాంటిటీ ఇచ్చారు మీరు, మీ వల్ల నాకు క్వాంటిటీ కొనే పర్చేజ్ దమ్ము వచ్చింది. మీరు ఒకే పార్సల్లో పది పది పార్సల్ కొనే దమ్ము నాకు ఇచ్చారు మీరు, అందుకనే నేను తక్కువలో ఇస్తా. ఎందుకంటే అన్ని చోట్ల వాళ్ళని మనం వంచగలం తక్కువ రేటుకి, దానివల్ల ఏంటంటే నేను తక్కువలో మీకు తయారు చేస్తున్నా. ఇంకొచ్చేసి ఇక్కడ ఏం తయారో చూపిస్తాను మీకు. ఇక్కడ మొత్తం కటింగ్ అయిద్ది, పర్మాలు అవుతాయి, కటింగ్ అవుతాయి మొత్తం. ఇక్కడ ఇక్కడ వచ్చేసి వీళ్ళకి ఇరవై మిషన్లు దాకా ఉన్నాయి. టాప్స్ మాత్రం బాగా తక్కువలో ఈసారి మాత్రం నేను ప్లాన్ చేస్తున్నాను. ఇలాంటి టాప్స్ మీకు యాభై రెండు, యాభై ఏడు, అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్బై, ఎనభై, తొంభై, వందలో సెట్ చేస్తున్నాను నేను. ఫ్యాబ్రిక్ మనం ఇస్తున్నాం ఇక్కడ కేజీల లెక్క, వీళ్ళు కొట్టేదేమో రెండు మూడు రూపాయల లెక్క. అప్పుడు మీరు అర్థం చేసుకోండి ఎంత పడుతుందో. ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా ఈ వీడియో లాంగ్ వీడియో చూసే అందరూ గుర్తుపెట్టుకోండి, టాప్స్లో మాత్రం మామూలుగా ఉండదు. ఏంటంటే సప్లై వరకు ఇబ్బంది అయిపోతుంది, కానీ దాన్ని ఇప్పుడు దూరం చేసాం మేము. కాట్ సెట్స్ కానీ టాప్స్ కానీ వీళ్ళందరూ స్టిచ్ చేస్తున్నారు అంబ్రెల్లాలో కానీ. వీళ్ళ మిషన్లు ఇలా ఉన్నాయి. ఇది వాటికన్లో ఇది ప్యాంట్లు కూడా తయారవుతున్నాయి ఇక్కడ, దాని కింద టాప్ కిందకి త్రీ పీస్ అనమాట. వీళ్ళు స్టిచ్ చేస్తున్నారు ఇదన్నీ. ఇవన్నీ ఇవే ఇంకా ఫేమస్. ఇంకా వీళ్ళ దగ్గర అంబ్రెల్లా తయారవుతున్నాయి క్రిస్మస్ కాబట్టి, ఇది కూడా మనం పర్చేజ్ చేసాము. నాలుగు కలి, ఐదు కలి, ఎనిమిది కలి, పది కలీల్లో అంబ్రెల్లా తయారవుతున్నాయి. ఇది కూడా మనం క్వాంటిటీలో ప్లాన్ చేసాం. ఇంకా స్పెషల్ క్రిస్మస్కి రెడ్ కలర్ కూడా తయారవుతున్నాయి ఇక్కడ. ఇది కూడా మనమే ఇచ్చాము. వైట్ మనం ఆర్డర్ చేపించాము, టాప్స్ తక్కువలో ఇచ్చాము. ఇంకా వీళ్ళ మిషన్లో మాత్రం చాలా ఫాస్ట్గా స్టిచ్ చేస్తున్నారు. ఇది గల్లా ఎంబ్రాయిడరీ టాప్ అన్నమాట. ఇది లెనిన్ ఫ్యాబ్రిక్లో, వాటికన్లోనే ఇది ఫ్యాబ్రిక్ వేరు, దీంట్లో కూడా చాలా తయారవుతున్నాయి. ఇది only special video, tops video, three piece video మీకోసం అనమాట. మీకు అర్థం కావాలి, మేము పడే కష్టం మీకు అర్థం కావాలి. ఇలాగే వీళ్ళకి చాలా ఉంది. ఈ టాప్స్లో ఇంకా డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ. కాట్ సెట్స్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఒకే కలరు వీళ్ళు మనకి ఒకే కలర్ ఒకే డిజైను యాభై యాభై వంద వంద ఒకేసారి కట్ చేస్తున్నారు, ఒకేసారి స్టిచ్ చేస్తున్నారు. ఎందుకంటే అలా చేస్తే కానీ తక్కువలో పడదమన్నమాట. ఇవన్నీ మిషన్లు వేరు. ఇలాగే చాలా కటింగ్ అయినాయి. ఇంకా వీళ్ళకి లోపల ఒక నాలుగు మిషన్లు ఉన్నాయి. మొత్తం కలిపి ఒక పన్నెండు పదిహేను ఇరవై మిషన్లు దాకా ఉన్నాయి వీళ్ళకి. ఇలా చేస్తే తక్కువలో ఇవ్వగలుగుతున్నాం, తక్కువలో చేయగలుగుతున్నాం. ఇది కూడా ఇక్కడ జరుగుతుంది వాటికన్లో.
టాప్స్ కానీ త్రీ పీస్ కానీ టూ పీస్ కానీ మీకు ఛాలెంజింగ్గా రాసుకోండి. టూ పీస్ నూట తొంభై తొమ్మిదికి ఇస్తున్నా. టాప్స్ యాభై ఏడు నుంచి యాభై రెండు నుంచి అరవై ఏడు, అరవై ఐదు, ఎనభై ఐదు పక్కాగా ఇస్తా. మీరు రాసి పెట్టుకుని స్క్రీన్ షాట్లు తీసుకోండి. మీకు ఆ రేట్లు ఇవ్వటప్పుడు చెప్పాలి మీరు, ఎందుకంటే ఏదో వీడియో చేస్తామని కాదు, మీకు ఇస్తేనే మా వాల్యూ. మేము ఇంత వదిలిపెట్టి ఏదో చూపించి షో చేసి అలా కాదనమాట. ఓకేనా? అలాగే మీరు ఎప్పుడు చూస్తుండండి AmnaSuratFactory follow చేయండి. మీకు ఏంటి మా రేట్లు ఏంటి, ఎలా తీసుకున్నాం మేము ఆంధ్రాలో, ఎలా ఇస్తున్నాము, అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఓకే, అందరికీ thank you so much. అందరూ విజిట్ చేయండి. ఈసారి పండగ మాత్రం ఎక్కడా కొనొద్దు మీరు, మేమున్నాం. మా స్టోర్ విజిట్ చేయండి, ఆ రేట్లు చెక్ చేయండి, తర్వాత పర్చేజ్ చేయండి. మోడల్స్ కూడా చెక్ చేయండి. మేము మోడల్స్ ఇస్తున్నాము, రేట్లు ఇస్తున్నాము, వెరైటీ క్వాంటిటీ ఇస్తున్నాము. నాలుగు ఐదు నెలల్లో మీకు ఎంత మేము స్టాండర్డ్గా నిలబడ్డామంటే దానికి కారణం మీరే. మా పర్చేజ్ పెరిగింది, స్ట్రెంత్ ఇప్పుడు బాగా పెరిగింది, దానికి కారణం కూడా మీరే. ఎందుకంటే మీరు లేకపోతే మేము లేము. ఇంత ఫాస్ట్గా రీచ్ చేశారు మీరు. ఐదు నెలలు ఆరు నెలల్లో ఇంత క్వాంటిటీలో ఇంత సేల్ ఇంత వర్క్ మీరు ఎవ్వరు చూసుండ్రు. మేము కూడా ఎవరు చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇక్కడ ఇప్పుడు మనం రాజస్థాన్ రంగానే Jaipur రంగానే అంతమంది ఆశ్చర్యపోతున్నారు, ఇంత త్వరగా మీకు రీచ్ వచ్చింది. మన వీడియో వాళ్ళు కూడా చూస్తారు అలా అనమాట. Thank you so much అందరికీ. మీరు ఇలాగే ఫాలో చేయండి, ఇలాగే పర్చేజ్ చేయండి, మమ్మల్ని ఇంకా తీసుకెళ్ళండి. ఇంకా మేము క్వాంటిటీ పెరిగిన కొలిది రేటు తగ్గుతా వస్తుంది. ఓకే, thank you అందరికీ.